ipl 2025 సీజన్కు సంబంధించిన మెగా వేలం తాజాగా ముగియగా వచ్చే సీజన్ మార్చిలో ప్రారంభం కాబోతుంటే వచ్చే సీజన్లో ఏ టీంకు ఎవరు ఓపెనర్గా దిగుతారని అభిమానులైతే ఆసక్తి నెలకొంది. ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధనతో పాటు ఉప్పల్, అదేవిధంగా ఢిల్లీ వంటి పిచ్లతో గత సీజన్లో పరుగుల వరద పారింది. పవర్ ప్లేయర్లో ఓపెనర్లు విధ్వంసకర ఆటతో ఐపీఎల్కు సరికొత్త ఊపునైతే తీసుకొచ్చారు. మరి అదే జోరును వచ్చే సీజన్లో కొనసాగించడానికి ఏ జట్టు నుంచి ఎవరెవరు ఓపెనర్గా వస్తున్నారని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే కోల్కతా నైట్ రైడర్స్. సో కేకేఆర్కు ఈ ఏడాది ఓపెనర్ జంట అయితే మారింది. సో సునీల్ నారాయణ్ ఒక ఓపెనర్గా, పాత ఓపెనర్ అయినప్పటికీ అతనికి తోడుగా క్వింటన్ డికాక్ అయితే రాబోతున్నాడు. సునీల్ నారాయణ్, క్వింటన్ డికాక్లు వచ్చే సీజన్లో కేకేఆర్ ఓపెనర్స్గా బరిలో దిగబోతుంటే సన్ రైజ్ హైదరాబాద్. సో గత సీజన్లో మనం చూసాం విధ్వంసకర ఇన్నింగ్స్లతో సన్ రైజ్ చెలరేగింది. అందులో ఓపెనర్ల పాత్ర చాలా కీలకంగా ఉంది. సో అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్లు లాస్ట్ సీజన్ లాగానే ఈ ఇయర్ కూడా అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్లు అయితే ఓపెనింగ్ చేయబోతున్నారు. ఈ సీజన్లో మనం చూసుకున్నట్లయితే అత్యుత్తమ ఓపెనింగ్ జోడీలలో ఒకటిగా ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు వీరిద్దరి జోడీ. నెక్స్ట్ అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్. సో మనకు ప్రస్తుతం బీభత్సమైన ఫామ్లో ఉన్న ఇద్దరు ప్లేయర్స్ ఓపెనర్స్ రాబోతున్నారు, యశస్వి జైస్వాల్, సంజు శాంసన్. ఇటీవల చూసాం Sanju Samson back to back సెంచరీలతో చెలరేగుతుంటే యశస్వి జైస్వాల్ కూడా దుమ్ము లేపుతున్నాడు. సో వీరిద్దరు కూడా మనకు దుమ్ము లేపే ఓపెనింగ్ పేర్స్లో ఒకటిగా ఉంది. సో టాప్ పేర్స్లో ఇది ఒకటిగా ఉండవచ్చు. Royal Challengers Bengaluru. So Virat Kohli, Phil Salt ఇద్దరు కలిసి మనకు ఓపెనింగ్ చేసే అవకాశాలు కల్పిస్తున్నాయి. సో వీరిద్దరు కూడా సో మంచి ఫామ్లో ఉండడం కలిసి వచ్చే అంశంగా ఉంది. ముంబై ఇండియన్స్. సో ముంబై ఇండియన్స్కు రోహిత్, అదేవిధంగా will jacks లేదన్నట్లయితే రికల్టన్ కలిసి ఓపెనింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో మ్యాక్సిమంగా రికల్టన్ దించే ఛాన్సెస్ అయితే లేకపోలేదు. నెక్స్ట్ అదేవిధంగా Chennai Super Kings. So last year లాగానే రుతురాజ్ గైక్వాడ్, డెవన్ కాన్వేలు ఓపెనింగ్ చేయబోతున్నారు చెన్నై సూపర్ కింగ్స్కు. పంజాబ్ కింగ్స్కి వచ్చినట్లయితే ప్రభ్ సిమ్రాన్ సింగ్లతో పాటు ఆస్ట్రేలియా విధ్వంసకర ఓపెనర్ అయిన జోష్ ఇంగ్లీష్ తనకి తోడుగా రాబోతున్నాడు. ఢిల్లీ క్యాపిటల్స్ చూసినట్లయితే కేఎల్ రాహుల్. సో కొత్తగా జట్టులోకి వచ్చిన కేఎల్ రాహుల్ ఓపెనింగ్ చేయబోతుంటే లాస్ట్ ఇయర్ దుమ్ము లేపే ఇన్నింగ్స్లతో ఆకట్టుకున్న జేక్ ఫ్రేజర్ మెక్గుర్కు ఇతనికి తోడుగా రాబోతున్నాడు కేఎల్ రాహుల్కు. లక్నో సూపర్ జెయింట్స్. లక్నో సూపర్ జెయింట్స్కు సన్ రైజ్ నుంచి వెళ్ళిన మార్క్రమ్తో పాటు మిచెల్ మార్ష్, ఆస్ట్రేలియా ఆల్రౌండర్ అయిన మిచెల్ మార్ష్ అయితే ఓపెనింగ్ చేయబోతుంటే గుజరాత్ టైటాన్స్. సో గుజరాత్ టైటాన్స్కు ఈ ఏడాది బీభత్సమైన ఫామ్లో ఉన్న జోస్ బట్లర్ అయితే వచ్చాడు. సో ఇతనికి తోడుగా శుభ్మన్ గిల్. సో వీరిద్దరు కలిసి ఓపెనింగ్ అయితే చేయబోతున్నారు. సో ఈ 10 జట్ల ఓపెనింగ్ కాంబినేషన్లలో ఏ టీం మనకు బీభత్సంగా ఓపెనింగ్ జోడీని కలిగి ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేనైతే సన్ రైజ్ హైదరాబాద్ బీభత్సమైన ఓపెనింగ్ కాంబినేషన్ కలిగి ఉందని, ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో యశస్వి జైస్వాల్, సంజు శాంసన్ రాజస్థాన్ జోడి ఉందని అనుకుంటున్నాను. మీ యొక్క టాప్ ఓపెనింగ్ పేరుని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.